హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు ఎల్లార్తి గ్రామంలో ఉన్నాం. ఇది వచ్చేసి హొలగుంద మండలం. రైతన్న వచ్చేసి Syngenta two zero four three మిరప రకాన్ని వేసుకోవడం జరిగింది. దానికి గాను ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది రెండు ఎకరాల మిరపకు గాను. ఆయన పేరు వచ్చేసి, రైతు పేరు వచ్చేసి రంగస్వామి. అయితే దాని రిజల్ట్ ఏంటి, ఎలా పనిచేసింది, దాని వివరాల్లోకి దాని పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఎలా పనిచేసింది, ఈ రోజుకి ఆయన స్ప్రే చేసి కరెక్ట్గా ఆరు రోజులు అయ్యింది. ఈ ఆరు రోజుల్లో ఏ విధమైన రిజల్ట్ ఉందో కనుక్కుందామండి ఒకసారి రైతుని అడిగి. నమస్తేనా, చెప్పండి మీ పేరు?
నమస్తే అన్న. రంగస్వామి,
రంగస్వామి. మనది వచ్చేసి గ్రామం ఎల్లార్తి గ్రామం. ఎన్ని ఎకరాలు వేసినారు ఈ మిరప రకాన్ని?
ఎల్ఆర్తి గ్రామం. రెండు ఎకరాలు వేసాము.
రెండు ఎకరాలు వేసినారు. ఎన్ని రోజుల పంట ఇది? నాటు వేసి దీన్ని మూడు నెలలు అంటే తొంభై రోజుల తొంభై రోజుల పంట.
ఇది మూడు మూడు నెలల మూడు నెలల మూడు నెలలు తొంభై రోజులు.
ఎన్ని రకాల మందులు వాడింటారు దీనికి?
చాలా రోజులు వాడాము, రకరకాలు కొట్టాము,
రకరకాలు కొట్టారా? ఓకే, అన్ని రకాలు కొట్టారు. అయితే నీ చేతిలో ఉన్న భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది ఇది మెటాఎక్స్ కొట్టి కరెక్ట్గా ఎన్ని రోజులైంది?
అన్ని రకాలు కొ ఆరో రోజు ఆరు రోజులు
ఆరు రోజులైంది కదా. ఆరు రోజులకు గాను ఎటువంటి రిజల్ట్ ఉంది ఒకసారి చెప్తారా?
బ్లాక్టిక్స్, తెల్లదోమ, అది మొగ్గ, పూత కూడా బాగా వచ్చింది,
పూత కూడా బాగా వచ్చింది, త్రిప్స్ మైట్స్ పోయి గ్రోత్ గ్రోత్ అంతా బాగా వచ్చిందా?
పింజ కూడా బాగా వచ్చింది, పింజ కూడా ఉంది.
బాగా వచ్చిందా? పిందె కూడా వస్తూ ఉంది. అయితే దీన్ని కొట్టకముందు ఏ విధంగా ఉండేది నీ తోట?
వచ్చా వస్తా ముడత దండిగుండ, ముడత దండిగుండ, బొబ్బర ముడత బొబ్బర ముడత.
ముడత దండిగా ఉండేనా? ఓకే ఓకే. బొబ్బర ముడత అయితే క్లీన్ అయితే పోదులే దీనికి. ఏ మందు కొట్టినా కూడా బొబ్బర ముడత పోవాలంటే సామాన్యమైన స్థితి అయితే కాదు. దీనికి పూర్తిగా బొబ్బర ముడత అయితే పోదనా. మనం యాక్చువల్గా అంటే ఇదేం గజ్జి ముడత కానీ ఇచ్చిన మందు అయితే కాదు.
అదే అదే
ఏదైతే మీరు అంటున్నారంటే ఇటువంటి గజ్జి ముడత అంటున్నారు, ఇటువంటి గజ్జి ముడత పోదు.
గజ్జి ముడతది.
కానీ ఏదైతే మిగతా మొక్కలు ఉండేటివి త్రిప్స్ మైట్స్ క్లీన్ పోయినాయా?
క్లీన్ పోయినవి, క్లీన్ పోయినవి
క్లీన్ పోయినాయా? ఓకే. దీంట్లోకి మనం వచ్చేసి మెటాఎక్స్లోకి హొకోరి కాంబినేషన్ ఇచ్చాం.
మెట. అదే అదే
హొకోరి కాంబినేషన్ వల్ల మీకు బ్లాక్ ట్రిప్స్ కూడా పోయింది.
పోయింది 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 పోయింది.
బ్లాక్ ట్రిప్స్ కూడా పోయింది కదా. ఓకే. ఇప్పుడు మామూలుగా దీనికి ఎర్రనల్లి కానీ, పేను కానీ, తర్వాత గోధుమ కలర్ పేను కానీ ఇవన్నీ క్లీన్ అయిపోయినాయా?
క్లీన్ అయింది.
ఓకే. ఈ ఏదైతే ఉందో మీరు ఇది వచ్చేసి మెటాఎక్స్ కొట్టకముందు మీ తోట ఎట్లా ఉండేది చెప్పండి అన్న ఒకసారి.
చాలా ముడుతుండ, ముడుతుండ చాలా.
చాలా అంటే ఎట్లా ఉండేది చెప్పండి. తోట లేదులే డబ్బాలు ఏమొద్దు, మీ తోట పరిస్థితి ఎట్లా ఉండేది?
అదే అదే బాగా నా నా చేను ఇంకా పోదనుకున్నాను ఇంకా. అదే రికవర్ వస్తుందా రాకున్నాను అనుకున్నాను ఇంకా.
అంటే వస్తుందా రాదా? ఓకే.
అదే
మరి ఇప్పుడు దీన్ని కొట్టిన తర్వాత ఆశ పుట్టిందా?
ఆశ పుట్టింది ఇప్పుడు, అటు ఆశ పుట్టింది.
యాక్చువల్గా అంటే మీరు నాకు నిన్ననే ఫోన్ చేశారు, ఐదవ రోజు అయిందన్న చాలా సూపర్గా వచ్చింది రిజల్ట్ బాగుంది.
అదే అదే
తీసుకున్న రోజు చాలా బాధపడ్డారు మీరు.
మంచిగా
మీరేమో ఏం మందులు ఇస్తారో ఏమో, ఏం మందులు పనిచేయట్లేదు, మా తోటలు ఇట్లా అయిపోతున్నాయి, మొత్తం తోట గబ్బులేసింది నాది, చాలా అసలు తోట పనికి రాకుండా అయిపోయిందని కూడా అన్నావు నువ్వు.
అదే అదే అన్న అన్నాను
మరి ఇప్పుడు ఈ మెటాఎక్స్ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ స్ప్రే చేసిన తర్వాత ఆశ పుట్టిందా?
ఆశ పుట్టింది.
నెక్స్ట్ స్ప్రే చేసుకోవడానికి చిట్టి చిట్టి ఆకులు వస్తున్నాయా, గెనుపులు దగ్గర వస్తున్నాయా?
బాగుంటుంది. దగ్గర వస్తున్నావు.
చూపి ఒకసారి రైతులకు చూపియాలి కదా మనం. ఇప్పుడు సపోజ్కి ఇన్నే చూపిస్తారు ఇడికేరా, దగ్గర దగ్గర గెనుపులు వస్తున్నాయా?
అదే అదే ఇదే దగ్గర దగ్గర వచ్చినవి. ఇంకా దగ్గర దగ్గర గనుకలు వచ్చినవి.
గెనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఆ ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఉందో గెనుపుకి గెనుపుకి గ్యాప్ కూడా దగ్గర ఉంది కదా, దగ్గరగా ఉంది.
దగ్గర ఉండదు.
అంటే ఆకులు కూడా చిట్టి చిట్టి ఆకులు వస్తున్నాయా?
చెట్టు చెట్టు ఆకులు వస్తున్నవి వస్తున్నది చేసుకోవచ్చు.
చిట్టి చిట్టి ఆకులే వస్తున్నాయి. ప్రతి రైతు స్ప్రే చేసుకోవచ్చా దీన్ని? గ్రోత్ ఎట్లా వస్తుంది? నలుపుగా వస్తుందా ఏదైనా తెల్లగా అవుతుందా?
బాగా వస్తుంది, నలుపుగా వస్తుంది.
నలుపుగా వస్తుందా? ఏంటంటే న్యాచురల్గా వస్తుందా? మామూలుగా ఏదో భయం మందులు కొడితే అట్లా వస్తుంటాయి కదా కొన్ని, అని లేదు కదా, నలుపుగా వస్తుంది కదా.
ఏ అట్లా అట్లా రాదు, అట్లా రాదు, నలుపుగా వస్తుంది.
ఓకే ఓకే, ధైర్యంగా రైతులకు చెప్పొచ్చా మనం?
చెప్పచ్చు చెప్పచ్చు.
మరి మీ తమ్ముళ్ళు కూడా ఇప్పుడు మనం ఏదైతే మీ తమ్ముళ్ళు మీ బాబాయ్ వాళ్ళ కొడుకుల పొలాలు కూడా చూసి వచ్చినాం ఆరు ఎకరాలు, వాళ్ళు కూడా దీన్ని చూసి మేము కూడా కొడతామన్నారు.
అదే చూసేసి అదే
ఏది మామూలుగా అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పొచ్చు కదా, మీ వాళ్ళకి నువ్వు చెప్పావు, మరి మిగతా వాళ్ళకి వాళ్ళు కూడా కొడతామన్నారు.
చెప్పచ్చు. చూసినాక వాళ్ళు కూడా కొడుతున్నారు చెప్తున్నారు.
ఓకే, మిగతా వాళ్ళకి చెప్పొచ్చా?
అదే చెప్పచ్చు, చెప్తాము.
ఓకే, చెప్తారా మరి మీరు? మీ దగ్గర మిరపలు వేసినారా? బాగానే వేసినారు.
వేసినారు.
ఓకే, ఇదండి రైతు మాటలు విన్నారు కదండి. ఏదైతే ఉందో ఈ మెటాఎక్స్ అనేది భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ స్ప్రే చేసుకున్న తర్వాత రైతన్న మిరప తోట ఎంత ఆరోగ్యంగా అయిందంటే చూడండి ఒకసారి. ఇది పట్టుకోన డబ్బాలు పట్టుకో. యాక్చువల్గా అంటే గమనించండి, ఇది గ్రోత్ వచ్చిన తర్వాత గెనుపులు కూడా చూడండి దగ్గర దగ్గర ఎక్కడ మనకి ఏదైతే ఉందో బ్రాంచెస్ కూడా చాలా దగ్గర దగ్గర బ్రాంచెస్ కూడా రావడం, ఈ తర్వాత వచ్చే చిగురు కూడా చాలా న్యాచురల్గా, అలాగే చిట్టి చిట్టి ఆకులతో చాలా న్యాచురల్గా ఆరోగ్యంగా వస్తుంది. మరీ ఇప్పుడు కొన్ని మందులు కొడతాము వెడాల్పేటే ఆకులు రావడం అయితే జరుగుతుంది, దీనికి ఆ విధంగా లేకుండా చాలా ఆరోగ్యంగా రావడం అయితే జరిగింది. ఎప్పుడైతే రైతన్న ఈ విధంగా సపోజ్కి ఇంత నీట్గా ఉన్నప్పుడు రైతన్న స్ప్రే చేసుకోవాలనుకుంటే దాంట్లోకి జస్ట్ న్యూట్రిన్స్ అగ్రిప్రో ఫాస్మేట్ లేదా అక్టారా టెక్నికల్ వేసుకొని కూడా స్ప్రే చేసుకోవచ్చు అన్న రంగస్వామన్న.
సరే చెప్తాం
చెప్పండి ఎవరైనా రైతులు అడిగితే కూడా ఏం అవసరం లేదు, దాంట్లోకి ఫాస్మేట్ వేసుకుంటే చాలు, పోలీసు జంప్ వేసుకోవాల్సిన పని లేదని చెప్పండి.
చెప్తాం చెప్తాం. సరే వేసుకుంటారు.
యాక్చువల్గా అంటే వేసుకుంటారు కదా చాలామంది, అవసరం లేదు, జస్ట్ ఫాస్మేట్ లేదా అక్టార్ వేసుకుంటే అగ్రిప్రో అక్టార్ వేసుకున్న పని చేస్తుంది బాగా అది.
సరే సరే
అదే రకంగా చెప్పండి.
సరే.
నీకు ఇచ్చింది నేను హొకోరి అనుకున్నా, మీకు ఇచ్చినది కూడా ఫాస్మేటే. అది మొత్తానికైతే ప్రతి రైతు దీన్ని వాడుకోవచ్చు కదా, ఇబ్బంది ఏం లేదు కదా.
వాడ వాడచ్చు వాడచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే, ఇదండి తోట పరిస్థితి. చూడండి ఆయనది ఈ విధంగా దెబ్బతిన్న తోటలు కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ కూడా. ఎంత దెబ్బతినిందంటే తోటగా ఈ విధంగా అయిపోయింది. దెబ్బతినే మొక్కలు అంటే పూర్తిగా పిడసబారిపోయి మొక్క డెవలప్ కాకుండా ఆగిపోయింది. కొమ్మెండు తెగులు వచ్చిన తర్వాత డెవలప్ డెవలప్ కాకుండా ఆగిపోయిన తోటని ఈ విధంగా ఉండేదన్నా మీరు ఫస్ట్ ఇట్లుండేనా?
ఆ విధంగా ఉండే అట్లుండే.
ఇట్లా ఉండేది ఇట్లా నీట్గా వస్తూ వస్తూ పైనకు వచ్చేసరికి మనకి చిగుళ్ళు కూడా నీట్గా న్యాచురల్గా వస్తూ ఉన్నాయి. చూడండి మీరు ఇప్పుడు ఏంటంటే ఆయన అలా దెబ్బతిన్న తోట ఈ విధంగా వస్తుంది కాబట్టి ఆనందంగా చెప్పగలుగుతున్నాడు. ఇడ కూడా చూడండి కిందాకులు ఎలా ఉన్నాయి, ఏమీ లేదనమాట. కింద గ్రోత్ కూడా లేదు, ఏమీ లేకుండా పూర్తిగా ఆగిపోయిన తోటకి ఈ విధమైన రిజల్ట్ నీట్గా రావడము, గ్రోత్ రావడము, దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడము, చిట్టి చిట్టి ఆకులతో చాలా న్యాచురల్గా వస్తుంది.
జస్ట్ మళ్ళీ దీంట్లోకి వేసింది కూడా జ ఫాస్మేటును అగ్రిప్రో ఈ రకంగానే వేసాం తప్పితే ఈ విధంగా దెబ్బతిన్న తోట రికవర్ కావడం అయితే ఆనందకి ఇప్పుడు ఆనందంగా రైతు అయితే ఉండడం అయితే జరిగింది. ఓకే కదన్నా, చెప్తారా మరి రైతులకి?
ఓకే ఓకే చెప్తా, రైతులకు చెప్తాం.
ఓకే, ఇప్పుడు దాన్ని మీరు కొనుక్కున్న తర్వాత హ్యాపీనే కదా ఇప్పుడైతే? ఆ రోజు అన్న ఎన్ని మందులు కొట్టానన్నా ఏమో మీరు కొత్త కొత్త మందులు చెప్తారు, ఏం నమ్మాలో ఏం లేదో అన్నావు.
హ్యాపీనే హ్యాపీనే. అదే అదే అన్నాం, ధైర్యం వచ్చింది.
ఈరోజు ఆ ధైర్యం వచ్చిందా నీకు? అది ఇదండి రైతన్న మాటలు కూడా విన్నారు కదా. ఇది తోట పరిస్థితి, ఎక్కడైనా చూసుకోండి, ఇదనే కాదు చాలా న్యాచురల్గా ఉంది. దగ్గర దగ్గర గెనుపులు కూడా చాలా హ్యాపీగా ఉంది పొలం అయితే రైతన్నది. ఇది మొత్తానికైతే ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.